హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో వంట పాత్రల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. చాలామందికి వంట పాత్రల విషయంలో ఏది వాడాలన్న మీద కన్ఫ్యూజన్ ఉంటుంది. ఈ వీడియో చూస్తే మీకు కొంత అవగాహన వస్తుంది. అయితే నేను కూడా నా వంట పాత్రల విషయంలో చేసుకున్న కొన్ని మార్పులు మీతో చెప్తాను. నేను వాడుతున్న వాటి గురించి కూడా చెప్తాను. నేను ఇంతకుముందు ఏం వాడాను, ఇప్పుడు ఏం వాడుతున్నాను అనే వాటి గురించి. అయితే మా కిచెన్లో నేను రోజు వాడే వంట పాత్రలు ఇలా రెండు బాస్కెట్లో ఉంటాయి. కింద బాస్కెట్లో అన్నీ అల్యూమినియము, నాన్ స్టిక్కు సంబంధించిన గిన్నెలు ఉంటాయి. ఈ బాస్కెట్లో ఉన్నవన్నీ మన హెల్త్కి అంత మంచిది కాదు. అయితే ప్రజెంట్ నేను యూజ్ చేయడం లేదు. ఎప్పుడైనా ఎక్కువ వంటలు చేసినప్పుడు యూజ్ చేయాల్సి వస్తుందేమో అని అలాగే ఉండిచ్చేసాను. అయితే పై బాస్కెట్లో అన్నీ స్టీలు, ఇత్తడికి సంబంధించిన గిన్నెలు ఉంటాయి. ప్రజెంటు అంటే ఒక ఫోర్ ఇయర్స్ నుండి నేను వీటినే వంటలకు యూజ్ చేస్తున్నాను. ఇంకా ఐరన్వి మట్టి పాత్రలు కూడా వేరే చోటు ఉన్నాయి. వీటన్నిటి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో చెబుతాను. అయితే ఇది నాన్ స్టిక్ కళాయి. నేను ఎక్కువగా ఎప్పుడు నాన్ స్టిక్ కొనలేదు. ఇది ఒక్కటే ఉంది నా దగ్గర. ఇది కూడా ఇప్పుడు నేను ప్రజెంట్ వాడటం లేదు. ఈ నాన్ స్టిక్ గిన్నెల్లో వంట చాలా ఈజీగా ఉంటుంది. క్లీనింగ్ చేసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది. అందుకే అందరూ ఈ నాన్ స్టిక్ పాత్రలకు అలవాటు పడిపోయారు. అయితే ఈ నాన్ స్టిక్ గిన్నెల మీద పీటీఎఫ్ఏ అనే కోటింగ్ ఉంటుంది. ఇది మన హెల్త్కి అంత మంచిది కాదు. అందుకే ఇవి యూజ్ చేయకుండా ఉండటమే మంచిది. అయితే ఇది అల్యూమినియం కడాయి. పాత రోజుల నుండి ఇప్పటి వరకు అల్యూమినియం పాత్రల్లోనే వంట చేసుకునే వాళ్ళము. అందుకే మనం ఈ అల్యూమినియం పాత్రలకు అలవాటు పడిపోయాము. ఈ అల్యూమినియం గిన్నెల్లో వంట చాలా ఈజీ, కర్రీ కూడా మాడిపోకుండా వస్తుంది, మనకు బడ్జెట్లో కూడా వస్తుంది. కాబట్టి మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఇది కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి యూజ్ చేయకుండా ఉండటమే మంచిది. కర్రీసు లేక డీప్ ఫ్రై లాంటివి చేసుకోవడానికి నాన్ స్టిక్ కళాయి, అల్యూమినియం కడాయి ప్లేస్లో నేను ఇలా stainless steel కళాయి తీసుకున్నాను. ఇందులో మనం ఫ్రైస్ లేక చట్నీసు లేక కర్రీస్ కానీ ఏమైనా చేసుకోవచ్చు. ఈ కళాయి చాలా దలసరిగా ఉండటం వల్ల కర్రీ మాడిపోకుండా బాగా వస్తుంది. ఇది నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను. క్లీనింగ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. అయితే కర్రీస్కి బెస్ట్ కళాయి అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఇవి ఐరన్ కడాయి అండ్ ఫ్రై ప్యాను. ఇవి ఇనుమువి. అయితే కాస్ట్ ఐరన్ కాదు, నార్మల్ ఐరన్ కడాయిలు. ఇవి నేను రీసెంట్గానే అంటే ఒక సిక్స్ మంత్స్ నుండి వాడుతున్నాను. వీటిని ఫ్రైకి, కర్రీస్కి, డీప్ ఫ్రై వంటి వాటికి యూజ్ చేసుకోవచ్చు. అయితే చింతపండు పులుసు వేసి చేసుకునేవి చేసుకోకూడదు. వీటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం. కర్రీ వండిన వెంటనే కర్రీని సెపరేట్ బౌల్లోకి తీసేసుకుని కళాయి చల్లారినాక సోపు లేక లిక్విడ్తో క్లీన్ చేసేసి తర్వాత వాటర్తో కడిగి క్లాత్తో తుడిచి ఆయిల్తో వెంట వెంటనే సీజనింగ్ చేసేసుకోవాలి. లేట్ అయితే తుప్పు వస్తుంది. అయితే ఇందులో వండిన కర్రీసు టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ చేయగలిగితేనే ఈ ఐరన్ పాత్రలు తీసుకోవాలి. అయితే ఇవి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇది కూడా అల్యూమినియం ఫ్రై ప్యాను. అయితే నేను ఇంతకుముందు యూజ్ చేసేదాన్ని, ఇప్పుడు దీని ప్లేస్లో ఏం తీసుకున్నానని చెబుతున్నాను. ఇది ఏదైనా పచ్చళ్ళు పోపులు వేయించుకుంటాం కదా, దానికి కానీ ఇడ్లీ దోశలోకి చట్నీలు చేసుకోవడానికి, కొద్ది కొద్దిగా ఫ్రైలు చేసుకోవడానికి ఆ అల్యూమినియం కడాయి వాడేదాన్ని ఇంతకుముందు. దాని ప్లేస్లో stainless steel కడాయి చూపించాను కదా ఫస్ట్లో, అదే బ్రాండ్ది ఇది ఫ్రై ప్యాను. ఇది తీసుకుంటున్నాను, ఇది కూడా బాగా యూజ్ అవుతుంది. అయితే నెక్స్ట్ ఇది అల్యూమినియం బౌలు. దీన్ని నేను పప్పుచారు, పులుసులు, రసం చేసుకోవడానికి యూజ్ చేసేదాన్ని. ఈ ప్లేస్లో నేను ఇలా స్టీల్ బౌల్ను యూజ్ చేసుకుంటున్నాను, లేకపోతే మట్టి పాత్రను ఉపయోగిస్తున్నాను. మట్టి పాత్రలో ఏం చేసుకున్నా చాలా రుచిగా ఉంటాయి. అయితే వేడెక్కడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది అనుకుని ఎక్కువ యూజ్ చేయరు. అలా ఏమీ కాదు, నేను చాలా ఇయర్స్ నుంచి మట్టి పాత్రలు యూజ్ చేస్తున్నాను, నాకు అలవాటైపోయింది. దీన్ని మెయింటెనెన్స్ చేయడం అయితే ఏమీ కష్టం కాదు. ఈ మట్టి పాత్రలు కర్రీసు, పులుసులు, రసం వంటి వాటికి బాగుంటాయి, ఫ్రైస్కి అయితే సెట్ అవ్వవు. అయితే ఇవి నా దగ్గర ఉన్న కొన్ని స్టీల్ బౌల్స్. మామూలుగా పాలు కాసుకోవడానికి, నెక్స్ట్ ఏదైనా స్వీట్ చేసుకున్నప్పుడు ఇలా యూజ్ చేస్తాం కదా, అయితే వీటి ప్లేస్లో ఇలా ఇత్తడివి వాడుతున్నాను. స్టీల్ కూడా హెల్త్కి మంచిదే అంటారు, అయితే వీటిని కూడా తక్కువ యూజ్ చేసి ఇలా ఇత్తడి వాడడానికి ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ ఇది అల్యూమినియం కుక్కరు. అల్యూమినియం హెల్త్కి మంచిది కాదంటున్నారు కదా, ప్రజెంట్ అయితే ఇది వాడటం లేదు. దీని ప్లేస్లో నేను స్టీల్ కుక్కర్లు వాడుతున్నాను. అవే ఇవి. ఇవి మూడు కుక్కర్లు ఉంటాయి, ఒకటి బాగా పెద్దగా ఉంటుంది, అదైతే నేను వాడను. ఈ రెండు కుక్కర్లు సరిపోతాయి నాకు. ఈ రెండిట్లకి కలిపి ఒకటే లిడ్ ఉంటుంది. ఇలా అల్యూమినియం కుక్కర్ ప్లేస్లో స్టీల్ కుక్కర్లు వాడుతున్నాను. నెక్స్ట్ ఇవి నా దగ్గర ఉన్న కొన్ని అల్యూమినియం బౌల్స్. స్టార్టింగ్లో రైసు, బిర్యానీలు వంటివి ఈ అల్యూమినియం గిన్నెల్లోనే వండేదాన్ని. ప్రజెంట్ అయితే వాడటం లేదు. ఇలా ఇత్తడి గిన్నెల్లోనే బిర్యానీ, రైసు వండుతున్నాను. స్టీల్ గిన్నెల్లో అయితే రైసు మాడిపోతుంది, సరిగా ఉడకదు. ఈ అల్యూమినియం గిన్నెల్లో ఎలా అయితే వండుకుంటామో ఇత్తడి గిన్నెల్లో కూడా అలాగే ఉంటుంది. ఇవి కూడా కంఫర్టబుల్గానే ఉంటాయి. ఇత్తడి గిన్నెలు వాడటం ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఇలా యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది మజ్జిగ చారు రసం చేసుకునేటప్పుడు పోపు వేసుకుంటాం కదా, అది దీని ప్లేస్లో కూడా ఇలా ఐరన్ తీసుకున్నాను. ఈ విధంగా నేను నా కిచెన్లో కొన్ని మార్పులు చేసుకున్నాను.
అంతేనండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.